ఐక్యవేదిక అనేటటువంటి పేరు మీద ఎప్పుడైతే ఆ సమావేశాలు, కమిషనర్ గారి సమావేశాలని బహిష్కరించి ఐక్యమై ఏకమై బయటకు వచ్చాయో, ప్రభుత్వంలో కావచ్చు, అధికారుల్లో కావచ్చు, ఒక రకమైనటువంటి అలజడి, భయాందోళన అనేది మొదలవడం అనేది మన ఉపాధ్యాయులకి, విద్యారంగానికి ఒక శుభ సూచికంగా మనం అందరూ కూడా భావించవచ్చు అనేసి తెలియజేస్తూ, ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక, ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక. మరి ఈరోజు ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఉమ్మడి చిత్తూరు జిల్లా సమావేశంలో, సమన్వయ సమావేశంలో ఉన్నటువంటి నా సహచర టిఆర్టీయు ప్రధాన బాధ్యులు మోహన్ రెడ్డి గారికి, APTF 1938 senior నాయకులు రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శి చెంగలరాయ మందర్ గారికి, అలాగే APTF 257 Mukhtar Ahmed గారికి, ఆప్టా మునాఫ్ గారికి, వైఎస్ఆర్టీఏ గోవిందస్వామి గారికి, ఎస్ఎల్టీఏ దొడ్డ ఉమామహేశ్వర్ గారు, అలాగే రోటా ముక్తార్ అహ్మద్ గారు, మరి మనందరికి కూడా సుపరిచితులు ఏపీజేఏసీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి మనందరికీ కూడా తెలిసిందే, మనమందరం కూడా ఉపాధ్యాయ సంఘ నాయకులుగా మన సమయాన్ని వెచ్చించి అవన్నీ కూడా మన విద్యారంగానికి వ్యతిరేకంగా, ఉపాధ్యాయులకు వ్యతిరేకంగా ఉండేటటువంటి పరిస్థితిని మనందరం కూడా గమనిస్తున్నాం. మరి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా గతంలో 2 సార్లు బహిష్కరించాలని నిర్ణయం తీసుకున్నాం. అంటే గత శుక్రవారం కన్నా ముందు. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత కొంత మల్లగుల్లాలు పడి మళ్ళీ సమావేశంలో కూర్చోవలసినటువంటి పరిస్థితి. మరి మూడవసారి ఈ శుక్రవారం రోజు చాలా గట్టిగా నిర్ణయం తీసుకున్నాం. ఎవరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పడకూడదు, అందరూ ఏకపక్షంగా మనం అందరూ కూడా ఏకగ్రీవంగా మనం అందరూ కూడా నిర్ణయం తీసుకుని బహిష్కరించాలని నిర్ణయం తీసుకుని, మరి సోదర సంఘాల యొక్క పెద్దలు మాకన్నా వయసులో కావచ్చు, ఉద్యమంలో కావచ్చు, వారందరి యొక్క సూచనల మేరకు మరి శుక్రవారం అయితే మన ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా విజయవంతం అయ్యాయి, విజయం సాధించాయనేసి, అలాగే ఒక సాధారణ ఉపాధ్యాయుని యొక్క దృష్టిలో ఉపాధ్యాయ సంఘాలు ఇంకా బతికే ఉన్నాయి, ఉపాధ్యాయ సంఘాలు మన కోసమే ఉన్నాయనేటటువంటి ఒక నమ్మకాన్ని కలిగించామనేటటువంటి విషయాన్ని ఈరోజు మీకు అందరూ కూడా తెలియజేస్తుంది. మరి 30 సమావేశాలు పూర్తయ్యాయి. 30 సమావేశాల్లో కూడా పాఠశాలల పునర్వ్యవస్థీకరణ గురించి బాగా చర్చించారు. చర్చించినప్పటికీ మనం ఏం చెప్తున్నా కూడా, మనం ముఖ్యంగా ప్రాథమిక పాఠశాల వ్యవస్థ గురించి మనం కనుక గమనించినట్లయితే ఫౌండేషన్ స్కూల్ అనేది అది చచ్చిపోయేటటువంటి స్కూల్. ఎప్పటికైనా కూడా ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకో అది మూతపడిపోయేటటువంటి స్కూల్. ఆ ఫౌండేషన్ స్కూల్ 117 జీవోలో తీసుకొచ్చారు. 117 జీవో రద్దు చేసినప్పుడు ఆటోమేటిక్ ఫౌండేషన్ స్కూల్ కూడా రద్దు అవ్వాలి. మూడంచెల ప్రాథమిక పాఠశాల వ్యవస్థ ఏదైతే, మూడంచెల పాఠశాల వ్యవస్థ ఏదైతే ఉందో ప్రాథమిక పాఠశాలలు ఉండాలి, తర్వాత ప్రాథమిక ఉన్నత పాఠశాలలు ఉండాలి, ఉన్నత పాఠశాలలు ఉన్నాయి. ఆ తర్వాత హై స్కూల్ ప్లస్ అని మనం తీసుకొచ్చాం, దాన్ని మనం ఆహ్వానిస్తున్నాం. మరి ఈ రకమైనటువంటి వ్యవస్థ ఉండాలని మనం కోరుతున్నప్పటికీ రకరకాలుగా మోడల్ ప్రైమరీ స్కూల్ పేరు చెప్పి మోడల్ ఎక్కువ ఫౌండేషన్ స్కూల్ చేసేసి 3, 4, 5 తరగతులందరూ కూడా ఉపాధ్యాయ మన తల్లిదండ్రుల యొక్క తీర్మానాలకు వ్యతిరేకంగా అధికారులు యొక్క ఒత్తిడితో ఎంఈఓలు కావచ్చు, డివైఓలు కావచ్చు, వాటన్నింటినీ ఏదో ఒక పాఠశాలలో తీసుకుని 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లను కూడా వాటన్నింటిని కూడా బలవంతంగా అక్కడ చొప్పించి మన ఫౌండేషన్ స్కూల్స్ని పెట్టి భవిష్యత్తులో ప్రాథమిక పాఠశాల అనేది లేకుండా చేసేటువంటి పరిస్థితిని ఈరోజు అధికారులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి.